My Bommarillu suneetha's kitchen పుండుకూర చట్నీ చేస్తున్నానండి. ఒట్టి మిరపకాయ, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎల్లిపాయలు అన్నీ వేయించుకోవాలండి. వేయించుకొని మిక్సీ పట్టుకొని తర్వాత పుండుకూర బాగా సన్నగా కట్ చేసి బాగా కడిగి పెట్టుకున్నానండి. తర్వాత ఇది నూనెలో బాగా మగ్గించుకోవాలండి. మీకు తెలుసు కదండి, ఇది తెలుసు అందరికీ. ఆంధ్ర సైడ్ చేస్తారు కదా, ఆంధ్ర పుండుకూర అనమాట. ఒట్టి కారం, ఒట్టి మిరపకాయ అది వేసి చేస్తాను. కాడ కొంచెము ఇవన్నీ చిన్న చిన్న కాడలు ఉండాలండి, ఉంటేనే టేస్ట్ ఉంటుంది, టేస్ట్ వస్తుంది అనమాట. లేత ఉండేటివి తీసుకోవాలి, ముదురు ఉండేటివి పడేయాలి. అవి అది పుల్లలు ఉంటేనే, ఈ కాడలు ఉంటేనే పులుపు ఉంటుంది అనమాట పుండుకూర, లేకుంటే టేస్ట్ ఉండదు అనమాట. ఎర్ర పుండుకూర అండి, తెల్ల పుండుకూర కాదు. మేము ఎర్ర పుండుకూరనే తింటాము, తెల్ల పుండుకూర తినమండి. ఇవన్నీ వేయించుకుందామండి. కొంచెం ఆయిల్ వేసి అన్నీ వేయించుకోవాలి. వాటర్ పడినట్టుందండి నూనెలో. ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసేసుకున్నానండి. కొంచెం అండి మెంతులు ఒక పది గింజల వరకు వేసుకోండి చాలు. ఎందుకంటే కొంచెం ఇది పుండుకూర అనేది కొంచెం ఉంది కదా. సన్న మంట మీద వేయించుకోండి. కొబ్బరి అండి, సన్నని మంట మంట మీద వేయించుకుంటే ఈక్వల్గా ఒకటేలాగా వేగుతాయండి. పచ్చిమిరపకాయ వేస్తానండి. పచ్చిమిరపకాయ కదండి, ఒట్టి మిరపకాయ, కన్ఫ్యూజన్ అయినాను. ఒట్టి మిరపకాయ వేయించుకోవాలండి. పులుపు ఉంటుంది కదండి, కొంచెం పడుతుంది ఒట్టి మిరపకాయ, చాలా పులుపు ఉంటుందండి పుండుకూర మాది. ఇన్ని మిరపకాయలు పడతాయండి, అన్నంలో కలుపుకునే వరకు సరిపోతుంది.
మెంతులు వేస్తే చాలా బాగుంటుందండి. కొద్దిగా మెంతులు వేసుకోవాలి, టేస్ట్ బాగా వస్తుంది. జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొబ్బరి, ఒట్టి మిరపకాయ. మిక్సీ పట్టేటప్పుడు ఒక రెండు ఎల్లిపాయలు వేయాలండి. పోపులో ఉల్లిగడ్డలు వేస్తారండి, సన్నగా తరిగి పోపు వేసుకోవాలి, బాగుంటుంది. నిల్వ ఉంటే ఉల్లిగడ్డ వేయరండి. నిల్వ పెట్టుకుంటే ఒక రెండు మూడు రోజులు ఉంటే ఉల్లిగడ్డ వేయరు. అప్పటికప్పుడు తినాలి అంటే ఉల్లిగడ్డ వేసుకోవచ్చు. ఇది నిల్వ చట్నీ కదండి, దానికైతే ఉల్లిగడ్డ వేయరనమాట. ఇప్పుడు ఇప్పటికిప్పుడు కాబట్టి మేము ఉల్లిగడ్డ వేస్తున్నానండి. కొంచెమే ఉంది కాబట్టి ఈ పూటకి ఒకటి ఉల్లిగడ్డ వేస్తే బాగుంటుంది. కారంలో రెండు ఎల్లిపాయలు వేస్తేనే టేస్ట్ వస్తుంది అనమాట. ఎగిపోయాయండి. బంద్ చేస్తున్నానండి స్టవ్. ఈ వేడికి మగ్గిపోతాయి. చల్లగైన తర్వాత మిక్సీ పట్టేస్తాను. కొంచెం ఎల్లిపాయలు కూడా ఏగాలంటే ఏగాలి, అంతే, మెత్తగా కాకూడదు. అన్నీ ఒకటేసారి పెడితే బంద్ చేసినానండి స్టవ్. కొంచెం మగ్గుతుంది, అంతవరకు ఆనియన్స్ తరుక్కుంటానండి. కావాలండి ఆనియన్స్ వెళ్ళి మిక్సీకి వేసుకొస్తానండి. నీళ్ళు ఉన్నాయండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు అండి. ఆనియన్స్ వేస్తానండి.
వాటర్ ఉండిందండి, నూనెలో వాటర్ పడిందో ఏమో నురుగు వస్తూ ఉంది. అన్ని ఇట్లా గిన్నెలోకి తీసుకొని పుండుకూర పెట్టేస్తానండి. ఇప్పుడు అంత పుండుకూర పెట్టేస్తానండి.
కింద పడ్డది.
ఏంది
ఇది కింద పడ్డది.
సన్నగా తరిగి పెట్టుకోండి, మళ్ళీ మిక్సీకి వేయకూడదండి. ఇది ఆకు సన్నగా తరిగి వేసుకోవాలి, మళ్ళీ మిక్సీ పట్టద్దండి. చట్నీని మిక్సీ కానీ నూరడం కానీ చేయకూడదు. ఇవి మిక్సీ పట్టొస్తానండి. ఇంగువ వేసుకుంటాను, ఉప్పు వేసి మిక్సీ పడతాను. కలుపుతామండి. పెన్నము కింద అడుగంటుతుందండి, రేకేసుకోండి. చిన్నగా స్లిమ్ ఫ్లేమ్ అనేది తక్కువ పెట్టుకోవాలి స్టవ్. రేకేసుకున్నాను చూడండి నేను. కొంచెం ఆయిల్ తక్కువైతే వేసినానండి. మెత్తగా అయిందండి. కారం వేసి ఇప్పుడు కొంచెంసేపు మగ్గిస్తాం. కారం వేస్తానండి.
కొంచెం పడిందండి కారము, పడుతుందండి, మొత్తం పడుతుంది. ఎంత చాలా పుల్లగా ఉంటుంది పుండుకూర. ఉల్లిగడ్డ వేస్తాం కదా, సరిపోతుంది. కొంచెం ఇంగువ వేస్తానండి. ఇంత కారం వేసేస్తానండి. ఇంకా ఇంత మిగిలింది ఇది కూడా వేసేస్తున్నాను. ఆనియన్స్ ఉన్నాయి కదండి వేయించుకునేటివి, ఈ ఆనియన్స్ వేయించుకునేటివి వేసేసి కలిపేస్తాను. ఉల్లిగడ్డలు వేసి కలిపేసినానండి. కొంచెం ఇట్లా ఎడల్పు చేస్తే బాగా మగ్గుతుంది. మిక్సీ పట్టద్దండి పుండుకూర, సన్నగా తరిగి ఉడికించుకోండి, అంతేగాని దాన్ని టేస్ట్ పోతుందండి. నూరినా కానీ మిక్సీ పట్టినా కానీ టేస్ట్ పోతుంది. సన్నగా తరిగి ఊకే ఉడికించాలి. ఆయిల్ బయటకు వస్తుంది చూడండి. కొంచెం మగ్గినాక తీస్తానండి. ఈ వేడికి మగ్గిపోతుందండి, బంద్ చేస్తా స్టవ్. చూడండి ఆయిల్ ఉడుకుతుంది. కొంచెం ఈ వేడి మీద అట్లే పెడితే బాగుంటుందండి. పెన్నం వేడికి కొంచెం మగ్గినాక సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒక్కసారి కలిపి కిందిది పైది పైది కిందికి చేస్తానండి. ఇట్లా ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి చట్నీ అనేది. పుండుకూరకు కొంచెం ఆయిల్ ఉండాలి. కింది మీద కలిపేస్తే సరిపోతుంది. ఇట్లా హెల్ప్ చేసి కొంచెం మగ్గిస్తే నూరద్దండి, ఆకు మాత్రం సన్నగా తరిగి ఉడికించుకోండి అంతే, చట్నీ ఉడికిపోతుంది. నూనె దాని టేస్ట్ పోతుందండి. ఎంత వేసినా కారం పుల్లగానే ఉందండి. మరి పుండుకూర అనేది పులుపుదే బాగుంటుందండి, రెడ్ పుండుకూరనే బాగుంటుంది. స్టవ్ బంద్ చేసినానండి. కొంచెం స్టవ్ మీద వే పెన్నంలో వేడి అయ్యాక సర్వ్ చేసుకుంటాను. బాయ్ అండి. Like, share, subscribe. Serve చేసుకున్నానండి, అయిపోయింది. Like, share, subscribe. Oil చూడండి ఎంత వేసినా కనిపిస్తలేదు.